విశాఖ నగర ఖ్యాతి యోగా దినోత్సవంతో ప్రపంచానికి తెలుస్తుందని ఎంపీ శ్రీ భరత్ అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా గాజువాక క్లబ్ ఆడిటోరియంలోని విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటున్న ఈ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని తెలిపారు. యోగాపై ప్రజల్లో చైతన్యం పెరిగిందని, ఆ దిశగా ప్రచారం కూడా ఊపందుకుందని చెప్పారు. ఈ వేడుక ప్రపంచ చరిత్రలో సువర్ణ అధ్యాయంగా నిలుస్తోందన్నారు. దేశమంతా ఆ రోజు విశాఖ వైపే చూసేలా ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనలతోటి అధికార యంత్రాంగం ఏర్పాట్లలో నిమగ్నమైందన్నారు. రిజిస్ట్రేషన్ విషయమై ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు. సమావేశంలో తణుకు M L A Radhakrishna, deputy mayor Dalli Govindareddy, D C C B chairman Kona Tatarao, కూటమి కార్పొరేటర్లు, జీవీఎంసీ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జూన్ ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ మీడియా మిత్రులకి తెలుసు, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ప్రపంచ స్థాయి రికార్డ్ సాధించాలనే ఒక సంకల్పంతో ఇవాళ మీ అందరం పనిచేస్తున్నాము. గత నెలగా ఈ ఎంటైర్ ఉత్తరాంధ్ర ప్రాంతంలో చాలా మందికి ట్రైనింగ్లు నడపడము, అన్ని రకాల అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు, అంటే ట్రైబల్ స్టూడెంట్స్, సీనియర్ సిటిజన్స్, వేద పండితులు అందరూ యోగా చేస్తున్నారు. అండ్ రేపు మనకి జరగబోయే ఈవెంట్లో, ఎల్లుండి జరగబోయే ఈవెంట్లో బీచ్ రోడ్లో ఇంచుమించు ఒక నూట యాభై కంపార్ట్మెంట్లు, మిగతా అడిషనల్ లొకేషన్స్ బీచ్ రోడ్కి ఆనుకుని ఇంకో నూట యాభై కంపార్ట్మెంట్స్, ఎక్కడన్నా మనకి పెద్ద గ్రౌండ్ దొరికితే అక్కడ ఒక ఇరవై ముప్పై కంపార్ట్మెంట్స్, అన్ని కలిపి మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్స్ పెడుతున్నాము. వాళ్ళల్లో ఏంటంటే మినిమం ఒక మూడు లక్షల యాభై వేల మంది ఒకటేసారి యోగా చేసి Guinness book of world రికార్డ్స్లో మనం ఎంటర్ అవబోతున్నాం అనేది మనందరి టార్గెట్. ఇప్పుడు ప్రభుత్వము అండ్ పొలిటికల్ లీడర్షిప్ అంతా కలిసి చాలా పకడ్బందీగా ఆర్గనైజ్ చేస్తున్నారండి. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం ఎప్పుడు జరుగుండదు. ఎందుకంటే it is not number of people, వాళ్ళందరూ వచ్చి యోగా అక్కడ చేసి టైంకి చేయాలి. మళ్ళీ ఒక పబ్లిక్ మీటింగ్ ఏంటంటే ఫైవ్ పిఎం అంటే సిక్స్ పిఎంకి వచ్చినా పర్వాలేదు. ఇక్కడ యోగా సెవెన్కి స్టార్ట్ అవుతుందంటే సెవెన్ షార్ప్, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అయిపోతే ఇంకా అయిపోయినట్టు, దాని తర్వాత ఇంకా రికార్డింగ్ లేదు. మీడియా మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే మీరు ప్రజలందరికీ తీసుకెళ్లాల్సిన మెసేజ్, అందరూ ఆహ్వానితులు. మిమ్మల్ని ఆహ్వానించేది ఏదో రికార్డ్ కోసమే కాదు, మీ ఆరోగ్యం కోసం. ఇవాళ సమాజంలో అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. బాడీ పెయిన్స్ అని, డైజెషన్ ఇష్యూస్ అని, నిద్ర సరిగ్గా పట్టుకోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, మానసికంగా అందరు ఇబ్బంది పడటము, ఇవన్నిటికీ యోగా ఒక గొప్ప సొల్యూషన్. దాంట్లో ఆసనాలు, ప్రాణాయామాలు కానీ రోజు మనం చేయగలిగితే, నేను కూడా ఎర్లీ మార్నింగ్ లెగ్సే రకం కాదండి, ఆనెస్ట్గా చెప్తున్నా. నేను గత వారంగా యోగా పొద్దున్న చేస్తుంటే ఆరు గంటలు లెగ్సినా నాకు టైర్డ్ అనిపించట్లే.
నెక్స్ట్ డే మళ్ళీ ఇంకెక్కడ చేయాలి అనే ఒక ఆలోచన వస్తుంది. సో నాకు కూడా హ్యాపీగా ఉంది. పర్సనల్గా నేను బెనిఫిట్ అవుతున్నాను, మీరు కూడా అందరు బెనిఫిట్ అవ్వాలని కోరుతున్నాము. గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారు, ఆయన ఫాదర్ సింహాచలం గారు చనిపోవడం వల్ల కొంత ఈ యాక్టివిటీస్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నారు, కానీ ఇండైరెక్ట్గా అంత గైడ్ చేస్తున్నారు. మా అబ్జర్వర్స్ ఇక్కడ రాధాకృష్ణ గారు, ప్రభాకర్ గారు ఉన్నారు. ఇతర పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నుంచి ఆల్రెడీ ఇక్కడ సీనియర్ నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కలిపి సక్సెస్ చేస్తారని మేము చాలా బలంగా కోరుతున్నాము. మీ ద్వారా కోరేది ఏంటి అంటే, మీ ఈ నెక్స్ట్ టూ డేస్ మీరు మిగతా ఫోకస్ అంతా తగ్గించుకుని యోగా మీద మీరు దృష్టి పెట్టండి. ఈ ఈవెంట్లో మాక్సిమం పార్టిసిపేషన్ అయ్యేటట్టు మీరు జనాల్ని మీరు ప్రోత్స ఆ, ఆ, ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి దాదాపు ఇరవై ఐదు వేల మందిని టార్గెట్ పెట్టుకుని అందరినీ కూడా గత నెల రోజులుగాను కూడా వారందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేసి రేపు యోగాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు స్థానిక పార్లమెంట్ సభ్యులు భరత్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఏ విధంగా ఏర్పాట్లు, అదేవిధంగా ఏ విధంగా అక్కడికి రీచ్ అవ్వాలి, ఏ టైము ఏ సమయంలో రీచ్ అవ్వాలి, ఏ విధంగా బస్సెస్ అన్ని ఆర్గనైజ్ చేయాలి, అదేవిధంగా డ్రై రన్ కూడా రేపు ఎల్లుండి కూడా డ్రై రన్ ఏ విధంగా చేయాలనేది కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అన్ని విధాలుగాను కూడా ప్రకట ఒక ప్రణాళిక ప్రకారం గాజువాక నియోజకవర్గం నుంచి ఏదైతే ఇక్కడ యోగాంధ్రలో భాగస్వాములు అవడానికి గత నెల రోజులుగాను కూడా అనేక మంది పార్టిసిపేట్ చేసి వారందరినీ కూడా భాగస్వాములు చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రధానమంత్రి గారు సమక్షంలో ఈరోజు మనం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని నమోదు చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించి అందులో భాగస్వాములు చేయాలి. యోగా అతి ప్రాచీనమైనటువంటి మనకి తరతరాలుగా వస్తున్నటువంటి యోగాని ప్రతి ఒక్కరిలోనూ కూడా భాగస్వాములు చేసి వారిని మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు చేయని లక్ష్యంతో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది విజయవంతం చేసి రాబోయే రోజుల్లో ఇది కేవలం ఈ తరానికే కాకుండా భవిష్యత్ తరాలకు కూడా యోగాన్ని అందించి ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంగా ఉంచాలనే లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు.